SV news కి స్వాగతం. మల్లేపల్లి ఎస్బీఐ బ్యాంకు ఎదురుగా శ్రీకృష్ణ బట్టల షాపు దగ్గర ఇడ్లీ బండి అమ్మాయి పైన అసభ్యంగా ప్రవర్తిస్తే ఎట్లా తన విశ్వరూపం చూపిస్తుందో చూడండి. ఇలా అయితేనే మహిళలు రక్షణగా ఉంటారు. ఇలా దేహశుద్ధి చేస్తేనే ఆడవాళ్ల పట్ల అసభ్యంగా మాట్లాడేందుకు దేహశుద్ధి చేసింది.
ఎట్లా పెడతలే? ఎవరు ఎట్లా కనిపిస్తున్నావు? ఎట్లా కనిపిస్తున్నావు? ఎట్లా కనిపిస్తున్నావు? తిండి పెడతలే నీకు? ఏం తింటున్నావు? అలా ఇదేనా నీకు చెప్పింది?
గలీజ్ గలీజ్ సార్, రోడ్డు మీద నిలబడాలని ఫోన్ నెంబర్లు అడుగుతున్నవి.
ఎవరైనా నేర్పిస్తున్నా మీ వాళ్ళే కొట్టమంటారు.
పోని పోని బజారాన్ని అనుకుంటుంటే
అర్థమైందా? సారీ ఏంటి? సారీ ఏంటి?
చెప్పినా
చెప్పు, తిరుగుతావా? గల్లీలలో తిరుగుతావా? తిరుగుతావా? సోయ్ సోయ్ లేదు.
అట్టే అడుగుతావా నెంబర్? అట్టే అడుగుతావా?
చెప్పు.
ఏ బన్నీ, ఏ ఇప్పుడు
మీ అమ్మ లేదు నీకు? అయ్యా లేడు? ఇంకోసారి నాకు కనిపిస్తే తొక్కుతా నా కొడక, తొక్కుతా, అర్థమైందా? తొక్కుతా తొక్కుతా. నడు.
స్పెట్స్ తీసుకోబోయాడు, స్పెట్స్ పడేసి బన్నీ.
కాదు, పిల్లలు నెంబర్లు అడుగుతున్నారు. అమ్మాయి అమ్మ మా భార్య ఉంటే మా భార్య నెంబర్ అడుగుతున్నారు. మా నాయన చెప్పిన మరి.